హాయ్ అండి అందరికీ. అసలు నేను ఈ వీడియో తీయడానికి మాత్రం ఒకటి కారణమైతే ఉంది అండి. ఈ కా నుంచి ఈ వీడియోస్ చేయడానికి నా ఓన్ వాయిస్‌ని మాత్రం ఉపయోగించుతాను. కానీ నాకు వీడియోలో ఎడిటింగ్ చేయడం, మ్యూజిక్‌లు యాడ్ చేయడం మాత్రం రాదండి. నేను ఇన్ని రోజులంటే ఒక పాప చేసేది. ఇప్పుడు ఆమె స్కూల్‌కెళ్తుంది. వాళ్ళని ఇబ్బంది పెట్టడం మనకి ఇష్టం లేదు కాబట్టి, నేను మాత్రం అవి ఏమీ ఎడిటింగ్ చేయకుండా, మ్యూజిక్‌లు యాడ్ చేయకుండా, నా స్వతహాగా మాత్రం స్కిట్స్ మాత్రం చేస్తానండి. కానీ నాకు చాలా చేయాలని మాత్రం చాలా చాలా అంటే ఉందండి. ఒక ఫ్యామిలీ పరంగా, ఒక ఫ్రెండ్ పరంగా, ఒక ఇంటి ఆడపడుచులాగా, ఒక ఇంటి భార్యలాగా అలా చాలా స్కిట్స్ చేయాలని ఉంది. కానీ అలా మనకు ఫ్యామిలీ పరంగానైనా ఎవరైనా మనకు సపోర్ట్ చేయడానికైతే ముందుకు రావాలి కదా! అలా మాత్రం రావడానికైతే ఎవరూ లేరండి. అంటే చాలామందికి పబ్లిసిటీ అనేది ఇష్టం ఉండదు కదా! అందుకని చాలా నాకు సపోర్ట్ అయితే ఎవరు చేయలేకపోతున్నారు. మా సారు, నేను. ఇన్ని రోజులు మా సారు ఇంట్లో ఉండి చిన్న చిన్న వర్క్స్ ఉండేపటికే నాకు సపోర్ట్‌గా చేశారు. ఇప్పుడు షాప్ అయింది కూడా, షాప్‌కెళ్తున్నారు కాబట్టి చేయడం కూడా చాలా కష్టం. అయినా సరే నేను మాత్రం కిడ్స్ చేయడానికి మాత్రం చాలా ట్రై చేస్తానండి. ఇది నా ఓన్ వాయిస్. ఈ కాడ నుంచి అన్నీ నా ఓన్ వాయిస్ తోటే వస్తాయండి. చూడండి. ఓకేనా మరి? బాయ్.